ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, యోబును దేవుడు రెండంతలుగా ఆశీర్వదించుట. యోబును దేవుడు రెండంతలుగా ఆశీర్వదించుట. మొదటి ఆరు వచనాల్లో యోబు యోబు యొక్క ఒప్పుకోలు మనం చూస్తున్నాం. అప్పుడు యోబు యెహోవాతో ఎలాగో ప్రత్యుత్తరం ఇచ్చాడు, నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకుంటుని. జ్ఞానము లేని మాటల చేత ఆలోచనను నిరర్ధకము చేయు వీడెవడు? అలాగుని వివేచన లేని వాడనైన నేను ఏమీయూ ఎరుగక నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాట్లాడితిని. నేను మాట్లాడగోరుచున్నాను, దయచేసి నా మాట ఆలకింపుము. ఒక సంగతి నిన్ను అడిగేదను, దానిని నాకు తెలియజెప్పు. వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కనులారా నిన్ను చూచుచున్నాను. కావున నన్ను నేను అసహించుకుని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుచున్నాను. దేవుడు తన మహాశక్తి గురించి, ఆయన అధికారం, ఆయన జ్ఞానం గురించి మాట్లాడుతూ ఉంటే యోబు శ్రద్ధగా విన్నాడు. సృష్టి గురించి, పశుపక్షాదుల గురించి దేవుడు ఎన్నో ప్రశ్నలు యోబును అడిగాడు. యోబు జవాబు ఇవ్వగలిగినదల్లా ఒకటే ఒకటి ఉంది, ఏంటంటే తాను అధిక ప్రసంగం చేశాను అని మాత్రమే చెప్పగలిగాడు. దేవుడు తాను కోరుకున్న ఏ ఉద్దేశాన్నైనా అమలపరచగలడు అనేటువంటి విషయం యోబు పూర్తిగా అర్థం చేసుకోగలిగాడు.
ఈ పాఠాన్ని అతడు ప్రకృతి గురించి దేవుడిచ్చిన సందేశం వలన నేర్చుకున్నాడు. ఇప్పుడు విధేయత చూపించడానికి పూర్తిగా సిద్ధపడ్డాడు. దేవుడు దేన్నైనా ఎరిగి ఉన్నవాడని, దేన్నైనా చేయగలడని యోబు ఒప్పుకున్నాడు. ఆయన సర్వాంతర్యామి, ఆయన సర్వశక్తి సంపన్నుడు. ఆయన ఉద్దేశించినదేది కూడా నిష్ఫలము కాదు. యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం పదిహేడవ వచనం. యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతి అయిన అధిపతియగు యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవా, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశములను సృజించితివి. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. యేసు వారిని చూచి, ఇది మనుష్యులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తమును సాధ్యమని చెప్పాను. దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఇరవైవ అధ్యాయం ఆరో వచనం. మా పితరుల దేవా యెహోవా, నీవు ఆకాశమందు దేవుడవై ఉన్నావు. అన్యజనుల రాజ్యములను ఏలివాడవు నీవే. నీవు బాహుబలము గలవాడవు, పరాక్రమము గలవాడవు. నిన్నెదిరించుటకెవరికిని బలము చాలదు. యెషయా గ్రంథం నలభై మూడు పదమూడు. ఈ దినము మొదలుకొని నేనే ఆయనను, నా చేతిలో నుండి విడిపించగల వాడెవడునూ లేడు. నేను కార్యము చేయగా త్రిప్పివేయువాడెవడు? దానియేలు గ్రంథం నాలుగవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రానివారు. ఆయన పరలోక సేనలను సేన ఎడలను భూనివాసుల ఎడలను తన చిత్తము చొప్పున జరిగించువాడు. ఆయన చేయి పట్టుకుని నీవేమి చేయుచున్నావని ఆయనతో చెప్పుటకు ఎవ్వడను సమర్థుడు కాడు. ఈ వచనాలన్నీ ఎందుకు చదివామంటే, దేవుడు సర్వాంతర్యామి, ఆయన సర్వశక్తి సంపన్నుడు. ఆ విషయాన్ని మనం గ్రహించాలి. యోబు గ్రహించుకున్నాడు. ప్రభువు తన మాట్లాడడం మొదలుపెట్టిన మొట్టమొదటి వచనాల్లో దేవుడు అన్న మాటలే యోబు మాటలను నెమరేసుకుంటూ వాటిని తనకు తాను వర్తింపజేసుకున్నాడు. ఆయన మాట్లాడింది ఏంటి అంటే ముప్పై ఎనిమిదో అధ్యాయం రెండో వచనం, జ్ఞానము లేని మాటలు చెప్పి ఆలోచన చెరుపుచున్న వీడెవడు అన్నారు. అదే వచనాన్ని, అదే విషయాన్ని తనకు వర్తింప చేసుకుంటున్నాడు ఇక్కడ మూడో వచనంలో, జ్ఞానము లేని మాటల చేత ఆలోచనను నిరర్ధకము చేయు వీడెవడు? అలాగున వివేచన లేనివాడనై నేను ఏమీయూ ఎరుగక నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాట్లాడాను. ఇక్కడ ఈ భాగాల్లో, ఈ యోబు గ్రంథంలో మాట్లాడిన వారంతా ఏమి ఒప్పుకోవాల్సి ఉందో యోబు దాన్ని ఒప్పుకుంటున్నాడు. దేవుని గురించి, దేవుని విధానాల గురించి వాదించే వారంతా దీన్ని ఒప్పుకు తీరాల్సిందే. తమ ఊహలకు అతి దూరంగా, అతీతంగా ఉన్న రహస్య సత్యాల గురించి మనుషులు చాలాసార్లు తేలికగా మాకే అంతా తెలుసు అన్నట్టుగా మాట్లాడేస్తూ ఉంటారు. వారికి దేవుని దీవెనలు కావాలంటే యోబులాగా తమను తాము తగ్గించుకొని దీన మనస్కులై వినయముతో తన మూర్ఖత్వం విషయంలో పశ్చాత్తాపపడాలి. ఇప్పుడు యోబు మాట్లాడడానికి సిద్ధమయ్యాడు. నేను మాట్లాడగోరుచున్నాను, దయచేసి నా మాట ఆలకింపు అంటారు. తాను ఉద్దేశించి తనను ఉద్దేశించి దేవుడు మాట్లాడిన మాటలను యోబు ప్రస్తావిస్తున్నాడు. దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైనట్టుగా యోబుకు ఇక్కడ ప్రత్యక్షమగినట్టుగా లేడు. కానీ తుఫానులో నుండి మాట్లాడడం ద్వారా దేవుడు తన్ను తాను బయలుపరుచుకున్నాడు. అందుకే యోబు అంటున్నాడు, నేను మాట్లాడగోరుచున్నాను, దయచేసి నా మాట ఆలకింపు. ఇంకా మనం చూస్తే ఐదవ వచనంలో, వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త విన్నాను, అయితే ఇప్పుడు నిన్ను నేను కన్నులారా చూస్తున్నాను అంటాడు. యోబులో ఆయన ప్రత్యక్షత పశ్చాత్తాపాన్ని కలగజేసింది, పశ్చాత్తాపాన్ని కలగజేసింది.
ఇంకా మనం చూస్తే ఆరో వచనంలో, కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోను బుడిదలోను పడి పశ్చాత్తాపపడుచున్నాను. తన్ను తాను అసహించుకుంటున్నాడు, పశ్చాత్తాపపడుచున్నాడు పశ్చాత్తాపడుచున్నాడు. ఇప్పటి వరకు శారీరకంగా అతడు బూడిదలో కూర్చున్నాడు. ఇప్పుడైతే ఆధ్యాత్మికంగా అంటున్నాడు, ఎలా కూర్చున్నాడు అంటున్నాడు. కాబట్టి దేవుడు అందరినీ అన్ని ప్రదేశాల్లో అందరూ పశ్చాత్తాపపడాలి అని ప్రభు కోరుతూ ఉన్నాడు. ఒక వ్యక్తి దేవా నా మీద దయుంచు, నేను పాపిని అని అంటే ఆయన వెంటనే కనికరించి కరుణించి అతన్ని విడిపించుటకు సహాయం చేయుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆ తర్వాత మనం చూస్తే ఏడో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు స్నేహితుల కొరకు ప్రార్థించుట, స్నేహితుల కొరకు ప్రార్థించుట. యోబుతో దేవుడు మాట్లాడిన తర్వాత తేమానీయుడైన ఎలీఫజుతో ఆయన మాట్లాడుతున్నారు. నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు, కనుక నా కోపం నీ మీద, నీ ఇద్దరు స్నేహితుల మీద మండుతా ఉంది. కాబట్టి ఏడు ఎడ్లు ఏడు పొట్టేళ్ళు మీరు తీసుకుని నా సేవకుడైన యోబునద్దకు పోయి మీ నిమిత్తము దహన బలి అర్పించాలి. అప్పుడు నా సేవకుడైన యోబు నీ నిమిత్తం ప్రార్థన చేస్తాడు. మీ అవివేకాన్ని బట్టి మిమ్మల్ని శిక్షింపక ఉండినట్లు నేను అతనిని మాత్రమే అంగీకరిస్తాను. ఎలా అనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు. ఇప్పుడు దేవుడు అతన్ని ధూళిలో నుంచి బూడిదలో నుంచి లేపి అతని స్నేహితుల ఎదుట యోబును న్యాయవంతుడుగా తీర్చాడు. యోబును తన సేవకుడిగా సంబోధిస్తా ఉన్నాడు. యోబు మిత్రులను అలాగ పిలవలేదు. వారి మీద తాను కోపంగా ఉన్నాడు, యోబు మీద కోపంగా ఉన్నాను అనలేదు. యోబు దేవునితో సరిగా మాట్లాడాడు. వాళ్ళు అలా మాట్లాడలేదు అన్నాడు. యోబు పశ్చాత్తాపాన్ని ఆయన మెచ్చుకున్నాడు. యోబు తన అజ్ఞానాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడు.
దేవుని గురించి కానీ దేవునితో కానీ మాట్లాడేందుకు తాను అసమర్థుడనని తన అయోగ్యతను ఒప్పుకున్నాడు. తాను మాట్లాడిన విషయాల్లో పశ్చాత్తాపడ్డాడు. అతని స్నేహితులు అలా చేయలేదు. వారు తాము పలికిన మాటల్లో ఎన్ని పొరపాట్లు ఉన్నాయో యోబులాగా వాళ్ళు ఒప్పుకోవడం లేదు. అందుకే యోబుని ప్రభు మెచ్చుకున్నాడు. తన స్నేహితుల మీద ఆయన కోపాన్ని ప్రదర్శించారు. అందుకే ఏడు ఎడ్లు ఏడు పొట్టేళ్ళు తీసుకెళ్ళి బలి అర్పించాలి అన్నాడు. వాళ్ళ పాపాల కోసం వాళ్ళు చనిపోవాలి. అసలు వాళ్లకు బదులుగా జంతువులు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈనాడు దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని బలియాగాన్ని, ఆయన బలియాగాన్ని సంపూర్ణంగా ఆమోదించారు. అంతేకాకుండా యేసుక్రీస్తు వారు యోబులాగా మన కోసం ఏం చేస్తున్నారు? విజ్ఞాపన చేస్తున్నారు. యోబు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుకు సాదృశ్యంగా ఉన్నాడు. యోబు వారి కొరకు బలి అర్పించి వారి కోసం ప్రార్థన చేయాలి. ఈనాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కోసం బలైపోయారు. మన కోసం ఆయన తండ్రి సాన్నిధ్యంలో విజ్ఞాపన చేస్తున్నారు. అందుకే ఈనాడు మనం కూడా దేవుని సన్నిధిలో ఆమోదించబడ్డాం. యోబు మిత్రులు కూడా దేవునికి లోబడేందుకు సంసిద్ధులయ్యారు. వారు యోబు మీద క్రూరంగా తప్పుగా నేరారోపణ చేసిన వారైనా యోబు వారిని క్షమించి వారి కోసం ప్రార్థన చేశాడు. తొమ్మిదవ వచనంలో యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేయగా యెహోవా వారి పక్షమున యోబును అంగీకరించాడు. మనం కూడా అలాగే చేయాలి. యోబు గ్రంథం అంతటిలో మిత్రులు యోబు కోసం ప్రార్థన చేసినట్టు ఎక్కడా లేదు. వారు అలా ప్రార్థించేవారైతే, ప్రార్థించి ఉంటే వారి మాటలు వేరుగా ఉండేవి. వారి మాటలు వేరుగా ఉండేవి. తర్వాత మనం చూస్తే పదో వచనం నుంచి పదహారో వచనం వరకు యోబును దేవుడు రెండంతలుగా ఆశీర్వదించాడు.
మిత్రులు తన గురించి పలికిన చెడ్డ మాటలను బట్టి యోబు వాళ్ళని క్షమించాడు, వాళ్ళ కోసం ప్రార్థన చేశాడు. దేవుడు కూడా వాళ్ళని క్షమించి యోబుకు అతని ఆరోగ్యాన్ని, ఆస్తిని తిరిగి ఇచ్చేశాడు. అతను అతనికి గతంలో ఉన్నదానికంటే రెండంతల ఆస్తినిచ్చాడు. ఈనాడు మన పరలోకపు తండ్రి మనల్ని క్షమించాలంటే మన సోదరులను కూడా మనం క్షమించాలని, క్షమించుటకు సిద్ధమై ఉండాలని మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పద్నాలుగు వచనంలో చదువుతాం. అలా చేయకపోతే తండ్రి మనల్ని తన కుటుంబం నుంచి వెళ్ళగొట్టడు, కానీ కఠినమైన పద్ధతుల ద్వారా మనకు పాఠాలను నేర్పుతాడు. యోబు న్యాయవంతుడని దేవుడు చూపించిన మరో విధానం ఏంటంటే అతనిని మళ్ళీ దేవుడు సంపన్నుడుగా చేయడు. యోబు పట్ల దేవునికి ఉన్నటువంటి ప్రేమను అతని స్నేహితులు, బంధువులు, ఇరుగు పొరుగు వారు, లోకమంతా గుర్తించగలిగే రీతిలో దేవుడు బట్టబయలు చేశాడు. ఒకప్పుడు ద్వేషించిన వారే ఇప్పుడు అతన్ని ప్రేమిస్తూ ఉన్నారు. పాత నిబంధన కాలంలో తరచుగా దేవుడు తన విశ్వాసులను ఇహలోక భాగ్యాలతో దీవించాడు. అయితే ఇది కొత్త నిబంధన కాలం. క్రొత్త నిబంధన కాలంలో విషమ విషమ పరీక్షలలో నిలిచినటువంటి విశ్వాసులను ధనవంతులుగా చేస్తానని ఆయన చెప్పలేదు, కానీ వారితో అన్నాడు ఆయన, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు అని చెప్పాడు. పరలోకమందు మీ కొరకు ధనం కూర్చుకోండి అని చెప్పాడు. అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచొద్దు అని ధనవంతులతో చెప్పాడు. సత్క్రియలు అనే ధనము గలవారుగా ఉండండి అని చెప్పాడు. యోబు అన్ని శ్రమలు అనుభవించిన తర్వాత తాను అంతకుముందు ఉన్నదానికంటే ఎక్కువగా దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. ఇంకా మనం చూస్తే పూర్వము దేవునితో తనకుండేటువంటి సహవాసం మరింత ఎక్కువగా అతడు కలిగి ఉన్నాడు. పదవచనంలో మనం చూస్తాం, యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేశాడు.
మనం లెక్కించిన పశువులు రెండంతలైనట్టుగా మొదటి అధ్యాయంలోను నలభై రెండో అధ్యాయంలో చూస్తాం. కానీ ఆరంభంలో ఏడుగురు కుమారులు ముగ్గురు కుమార్తెలు ఉన్నప్పుడు చివరిగా కూడా రెండంతలు కాకుండా అంతే కలిగినట్లు మనకు కనబడతాయి. దీని భావం ఏంటంటే, పూర్వం ఉండినటువంటి ఆయన పశువులు శాశ్వతంగా పోయాయి. కానీ యోబు పిల్లలు చనిపోయినా ఇంకా ఉన్నారు సజీవంగా. ఎక్కడంటే దేవుని సన్నిధిలో. పశువులు రెండంతలుగా కలగాలంటే రెండంతలు మరలా ఇవ్వాలి. పిల్లలు రెండంతలుగా కలగాలంటే చనిపోయిన దేవుని సముఖమందు చేరిన వారు ఒక వంతు అయితే, ఇప్పుడు మరలా పుట్టిన వారు మరొక వంతు. ఈ లెక్కను బట్టి కూడా మనం చూస్తే ఈ గ్రంథము పునరుత్థానాన్ని గూర్చి, మరణానంతర జీవితాన్ని గూర్చి స్పష్టంగా వివరిస్తూ ఉందని మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత మనం చూస్తే యోబు యొక్క కుమార్తెల పేర్లు ఉన్నాయి, అందమైన పేర్లు. ఇంకా యోబు తన ఆస్తి అంతటిలో కుమార్తెలకు కూడా వాటా ఇచ్చాడు. యోబు ఇంకా నూట నలభై సంవత్సరాలు బ్రతికాడు. మనువలు ముని మనువలు చూశాడు. పిమ్మట యోబు కాలము నిండిన వృద్ధుడై మృతి పొందాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. అంతవరకు దేవుడు తన మహాకృపచేత యోబు గ్రంథాన్ని అంతటిని ధ్యానించుటకు దేవుడు కృపనిచ్చాడు. ప్రభు చిత్తమైతే రేపటి నుంచి దీని తర్వాత గ్రంథమైనటువంటి కీర్తనల గ్రంథాన్ని గురించి మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు తన అపారమైన జ్ఞానాన్ని మనందరికీ ఇచ్చి బలపరచునుగాక. ఆమేన్.